ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతుల ఆత్మీయ సమ్మేళనం పెట్టడం జరిగింది. స్థానిక ఎన్నికలు దగ్గర వస్తున్నాయి, రైతులు ఏ విధంగా అండగా ఉండాలి, ఇన్ని రోజులు రైతులు చావులు చూసినా, ఇన్ని రోజులు చేతులారా నేనే చంపేసిన అయినా కూడా వారిని పరామర్శించడానికి పోని ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వము. మాకు ప్రజల శ్రేయస్సు మేలు కాదు, మా శ్రేయస్సే మాకు ముఖ్యము. ప్రజల అవస్థలో ఉన్న మాకు సంబంధం లేదు, కానీ మేము అందాల పోటీలతోటి రెండు వందల కోట్ల రూపాయలు వృధా చేస్తామని వేలాది కోట్ల రూపాయలు దొబ్బి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ రైతు ఆత్మీయ సమ్మేళనం పెట్టి రేవంత్ రెడ్డి రైతులపైన మరో డ్రామా. అందులోనూ రేవంత్ రెడ్డి ఇజ్జ తీసుకునే వరం అయిపోయింది. రైతు దంపతులు తీసుకొచ్చి అక్కడ స్టేజ్ మీద ఉన్న, ఇక చెప్తారు కదా, స్టేజ్ మీద ఉన్న ఫలానా పెద్దనో ఈ పెద్దనో ఆ పెద్దనో అని, ఆ పెద్దల పేర్లు కూడా ఆ పెద్ద ఆయనకు తెలియదంటే నిజానికి నీ స్థాయి ఎక్కడుందో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకసారి గుర్తు చేసుకోవాలి. నువ్వు ఈ స్థాయి ఎందుకు దిగజారిపోయావంటే రైతు బంధు సకాలం ఇచ్చి ఉంటే, కేసీఆర్ని మించి నువ్వు పదిహేను వేలు ఇచ్చే ఉంటే రాష్ట్ర రైతన్నలు మా చిన్న కొడుకు రేవంత్ రెడ్డి అని చెప్పి చెప్పుకునేటోళ్ళు తప్ప ఈరోజు పేరు మరిచి ఇజ్జ తీసుకునే వ్యవహారాలు చేయకపో. నిజానికి మీరు చూడొచ్చు మిత్రులారా, ఇక్కడ మాట్లాడతారు ఇప్పుడు పెద్దన పెద్దన భలే చెప్తాడు, వినలే.
స్టేజ్ మీద ఉన్న పెద్ద మనుషుల పేర్లు అయితే తెలియదు నాకు. స్టేజ్ మీద పెద్ద మనుషులు అయితే పేర్లు అయితే తెలియదు కానీ అందరు పెద్ద మనుషులకు ధన్యవాదాలు. నా తోటి రైతులకు, నా నా సాటి రైతులకు, వచ్చిన వారందరికీ, ఆఫీసర్లకు అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నా.
నిజానికి ముఖ్యమంత్రి కానీ తుమ్మల నాగేశ్వరరావు కానీ ఈ విధంగా పేర్లు తెలియదు మాకు. ఆ రైతుల్ని తీసుకొచ్చారు, బాగానే ఉంది. ఆ రైతు మీ పేర్లు చెప్పలేదంటే మీ స్థాయి ఎక్కడుందో ఒక్కసారి అర్థం చేసుకోవాలి. మీ ఇక్కడ స్టేజ్ మీద ఉన్న పెద్దల పేర్లు నాకేం తెలియదు అనుకుంటూ ఆయన చెప్పిన విషయము కింద పడి పడి నవ్విర్రు కాంగ్రెస్ కార్యకర్తలే, పడి పడి నవ్విర్రు రేవంత్ రెడ్డి పేరు తెలియదంటేను. అంటే ఒకటి అర్థం చేసుకోవాలి, రేవంత్ రెడ్డి సకాలంలో రైతు బంధు ఇచ్చుంటే ఇంత గోస రాకపోవు, ఇంత గోస అసలే రాకపోవు. ఇంకోటి, రేవంత్ రెడ్డి మరోసారి తన విలువ తీసుకున్న ముచ్చటిని మనం చూపించుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఆ ముచ్చటిని ఒకసారి పరిశీలించుకునే ప్రయత్నం చేస్తే వినండి మిత్రులారా ఒకసారి.
ఎంతమంది పిల్లలు ఎల్లమ్మ నీకు? ఎంతమంది పిల్లలు ఎల్లమ్మ నీకు?
ఎల్లమ్మ కాదు సార్, నా పేరు రానమ్మ, బిక్కెన్ రానమ్మ.
రానమ్మనా? ఓకే.
ఇక పేపర్ చూసుకో.
ఎంతమంది పిల్లలమ్మా?
ఇక నిజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చూసైనా చెప్పాల్సింది, ఉన్న ఇజ్జత్ కాడ ఆయన ఆవిడ గారు కూడా నా నా పేరు ఎల్లమ్మ కాదనుకుంటా చెప్పడం నిజానికి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అగ్వ అయిపోయిండు.
ఎంతమంది పిల్లలు ఎల్లమ్మ నీకు?
అగ్వలో అగ్వ, మరి ఇంత అగ్వ అంటే మామూలు అగ్వ కాదు నిజానికి.
పేరు కూడా చక్కగా పలకడం రావట్లేదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అంటే ఇజ్జత్ పోయే వ్యవహారాలు చేస్తూ ఉన్నాడు నిజానికి. ఇంకొకటి, ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి మొన్న అల్లు అర్జున్ కూడా అగ్వైపోవడం జరిగింది, అదేవిధంగా రైతులకు కూడా అగ్వైపోవడం జరిగింది. ఏదో ఇప్పుడు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కదా, కొత్త డ్రామా తెరలేపాలా, ప్రజలతోటి మో మళ్ళీ ఓట్లు వేయించుకోవాలి. లేకుంటే స్థానిక ఎన్నికల్లో ఓడిపోయామంటే దానికంతా ఇజ్జత్ గొప్పని మరొకటి లేదు. అన్ని గెలిచే ఎన్నికల కన్నా స్థానిక ఎన్నికలే ప్రధానంగా ఇప్పుడు పేరు ప్రతిష్టల్ని పంచిపట్టేలా ఉన్నాయి నిజానికి మీరు చూసుకుంటే.